ఒక ఆయనకి గుండెల్లో కూర్చుని ఉంటుంది లక్ష్మీదేవిగా. ఏమి గుండెల్లో కూర్చోవడం ఎందుకు, ఇంకెక్కడా కూర్చోకూడదా అంటే పరిపాలన చేసేటటువంటి వాడు దయ కలిగిన వాడై ఉండాలి తప్ప ఈ తప్పు చేశావు ఈ శిక్ష వేసేస్తాను అంటూ పోతే ఇంకా పరిపాలకుడు ఉండే ఉపయోగం ఏంటి? అయా తెలియక తప్పు చేశాను నన్ను మన్నించవయ్యా అన్నప్పుడు మన్నించగలిగిన హృదయం ముందు ఉండాలి. అందుకే ఆయనకి దయ లేదా అండి అన్నప్పుడు ఇలా చెయ్యో కాలో చూపించరు. ఆయనకి దయ లేదండి ఆయన గుండెల్లో చూపిస్తారు. అమ్మ గుండెలలో ఉంటుంది అంటే ఆయన యొక్క దయాస్వరూపమై ఉంటుంది అని. అందుకే వేదాంత దేశికులు అమ్మవారిని దయాశతకము అని దయాస్వరూపిణిగా శతకం చేశారు. కాబట్టి వదనారవింద వక్షో వామాంకతటి, పరమశివునకు ఎడమ భాగమంతా కూడా అమ్మవారు ఆవహించి ఉంటుంది. వామాంకతటై వశంవదీభూత పురుషత్రితయే త్రేధా పురంధిరూప త్వమేవ కామాక్షి. అమ్మ నువ్వే ఈ ముగ్గురు మూర్తులను కూడా ఆవహించి ఉన్నావు, ఉండి బ్రహ్మగారి చేత సృష్టి చేయిస్తున్నావు, విష్ణువు చేత పరిపాలన చేయిస్తున్నావు, హరుని చేత లయం చేయిస్తున్నావు. ఈ ముగ్గురి చేత మూడు చేయిస్తున్నటువంటి ఆదిశక్తి స్వరూపానివి నువ్వేనమ్మా అంటారు. అందుకే పోతన గారు మహాభాగవతాన్ని ఆంధ్రీకరించే సమయంలో అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ కన్నులు నమ్మిన వెల్పుటమ్మల మనంబున గుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధినిచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్లంటారు. ఆ ఒక్క అమ్మే ముగ్గురు అమ్మలుగా మారి ముగ్గురు అయినటువంటి త్రిమూర్తులను ఆవహించి ముగ్గురి చేత సృష్టి స్థితి లయ అనబడేటటువంటి మూడిటిని చేయిస్తూ ఉంటుంది. దీన్నే శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో ఒక చోట చాలా గొప్పగా చెప్తూ గిరామాహుర్దేవీం ద్రుహిణ గృహిణో మగమ విదోహో హరేహి పత్నీం పద్మాం హర సహచరీం అద్రినిలయాం తురీయాకాపిత్వం దురధిగ నిస్సీమ మహిమ మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి అంటారు. అత్యద్భుతమైన శ్లోకం, శంకర భగవత్పాదులు తప్ప వేరొకరు చెప్పలేనటువంటి శ్లోకాలు. గిరామాహుర్దేవి ద్రుహిణ గృహిణో ఆగమ విదోహో. అమ్మా నేను చెప్పట్లేదమ్మా ఈ మాటలు, ఆగమ విదోహో వేదములను బాగా చదువుకుని తెలుసున్న వాళ్ళు ఒక మాట చెప్తూ ఉంటారు. బ్రహ్మగారి ఇల్లాలైన సరస్వతీదేవిగా ఉన్నది ఆ ఒక్క తల్లి యొక్క అంశే, ఆ లలితమ్మ యొక్క అంశ. విష్ణువు యొక్క భార్య హరేహ పత్నీం పద్మాం, హరి యొక్క పత్ని పద్మావతీదేవిగా ఉన్నది ఆ లలితమ్మ యొక్క అంశ.
అలాగే పరమశివుని యొక్క ఇల్లాలుగా ఉన్నది లలితమ్మ తల్లి యొక్క అంశ. ముగ్గురుగా నువ్వు కనపడుతున్నా ఉన్నది మాత్రం ఒక్కటే తల్లి. నువ్వే మూడు అంశాలతో ఈ ముగ్గురిని ఆవహించి సృష్టి స్థితి లయ అనబడేటటువంటి మూడిటిని చేస్తున్నావు అంటారు. అందుకు కొంచెం తిక్కన గారు పొద్దున్నే ఇక్కడ మహాభారతాన్ని ఆంధ్రీకరించినటువంటి ఆ పవిత్ర స్థలాన్ని దర్శనం చేసి వచ్చాం. శ్రీయన గౌరినాబరగు చెల్వగు చిత్తము పల్లవింప భద్రాయితమూర్తి అయి హరిహరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమశివాయ అని పలికెడు భక్తజనంబుల వైదిక అధ్యాయిత కిచ్చమిచ్చు పరతత్వము కొల్చద నిష్ట సిద్ధికి అంటారు. మహాభారత ఆంధ్రీకరణ ప్రారంభం చేస్తూ ఆ ఒక్క స్వరూపమే ఇన్నిగా భాసిస్తోంది అంటారు. కాబట్టి ఆ తల్లి ముగ్గురు మూర్తులను ఆవహించి ఉన్నది. కాబట్టి ఆవిడ శ్రీమాత, ఆవిడ శ్రీ మహారాజ్ఞి, ఆవిడ శ్రీమత్ సింహాసనేశ్వరి. ఆవిడ ఎక్కడి నుంచి వచ్చింది? చిదగ్నికుండ సంభూత. చిదగ్ని అనబడేటటువంటి ఒక గుండాన్ని ఏర్పాటు చేసి అందులో దేవతలందరూ కూడా ఒక ప్రత్యేకమైన కార్యాన్ని సాధించుకోవడం కోసం, భండాసురుణ్ణి వధించడం కోసమని తమ శరీరాంగములను కోసి ఆ అగ్నిహోత్రంలో వేయించారు. అప్పుడు అమ్మవారు ఆవిర్భవించింది. దేవకార్య సముద్యత. బాగుంది ఇప్పటి వరకు. వ్యాస భగవానుడు లలితా సహస్రనామ స్తోత్రంలో ఇచ్చినటువంటి భాగం ఇక్కడి వరకు బాగా అర్థమవుతుంది. ఎందుచేత అంటే ఆవిడే బ్రహ్మశక్తి, ఆవిడే విష్ణుశక్తి, ఆవిడే రుద్రశక్తి. ఆవిడ దేవతలని అనుగ్రహించడానికి చిదగ్నికుండంలోంచి ఆవిర్భవించింది. చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. దేవకార్యమును సాధించడానికి భండాసురుణ్ణి వధించి దేవతల్ని రక్షించడానికి వచ్చింది. బాగుంది. అకస్మాత్తుగా వ్యాసుడు ఏమన్నారు అక్కడ? ఉద్యద్భాను సహస్రాభ. 1000 సూర్యులు ఉదయిస్తే ఎటువంటి కాంతి ఉంటుందో ఉదయకాలమునందు అటువంటి కాంతి కలిగినటువంటి తల్లి. కాబట్టి ఉద్యద్భాను సహస్రాభ. ఆమె 1000 మంది సూర్యులు ఉదయిస్తున్నటువంటి ఎర్రటి ఎర్రటి కాంతితో కూడుకున్న అమ్మ.